వీక్షకులందరికీ నమస్కారం. మీనరాశి వారికి మే నెలలో ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారికి మే నెలలో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల తాలూకు ఆ ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఏ రకమైనటువంటి పరిహారాలను పాటించాలి అనేటువంటి విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా కుజరాహువులు కలిపి జన్మ రాశి ఎందే అనగా మీన రాశి ఎందే సంచారం చేస్తూ ఉండేటువంటి కాలం ఈ మే నెల. అలాగే ఈ 1వ తారీఖు దగ్గర నుండి ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గురుబలం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది తగ్గిపోయినది. జన్మ కుజుడు, జన్మ రాహు యొక్క దోషం, ఏలినాటి శని యొక్క దోషం, అలాగే శుక్రుడు బుధుడు కూడా అనుకూలమైనటువంటి స్థానాలను వదిలిపెట్టి ప్రతికూలమైనటువంటి స్థానమైన తృతీయ స్థానంలోకి మారిపోతున్నారు. అనగా ఈ నెల 1వ తారీఖు దగ్గర నుండి 30వ తారీఖు మధ్యలో అనుకూలించేటువంటి గ్రహం ఒక్కొక్కటి కూడా మీనరాశిని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నది. దానికి సరే పోనీ అనుకూలంగా ఉండడం వదిలిపెట్టేస్తే పర్వాలేదు, ప్రతికూలించేటువంటి స్థానంలో ఉండేటువంటి గ్రహాలు చాలా బలవర్ధకంగా ఉన్నాయి. జన్మకుజుడు కానీ, జన్మరాహువు కానీ, ఏలినాటి శని కానీ, ఈ శని కర్తరిలో ఉన్నటువంటి ఈ గ్రహాలన్నీ కూడా ఇది చాలా తీవ్రమైనటువంటి సమస్య. మే నెల మీనరాశి వారికి అత్యంత కొంత ఇబ్బందికరమైనటువంటి కాలంగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే జన్మకుజుడు, జన్మరాహువు శని కర్తరిలో ఉన్నటువంటి రాశి కాబట్టి, ఏలినాటి శని కాబట్టి ఇది చెప్పుకుంటూ పోతే అన్ని చెడు ఫలితాలే వస్తాయి. మానః నిర్మన క్లేశం కృష్యర్భోజన పల్పసః జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధకృత ప్రవాసం ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం. ఇది మనం ఒక ఫలితాన్ని నిర్ణయం చేస్తే ఇక అన్ని చెడు ఫలితాలే చెప్పవలసి వస్తుంది. అందువల్ల ఒక్క విషయాన్ని నేను విన్నవించుకోవాలి అనుకున్నాను. ఏంటంటే ఈ మే నెల మీనరాశి వారు ఎంత జాగ్రత్తగా గడపగలిగితే అంత జాగ్రత్తగాను గడపండి. ఏ విధమైనటువంటి కొత్త ప్రయత్నాలు కూడా ఈ మాసంలో చెయ్యవద్దు. అనగా ఉద్యోగపరంగా మీ ఉద్యోగాలు అవి ఎలా అయితే ఉన్నాయో అలాగే మీరు కొనసాగించండి తప్పితే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేయొచ్చు, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయొచ్చు, కానీ ఉన్నదాన్ని వదిలిపెట్టేసి కాదు. కొత్త ఉద్యోగం కన్ఫామ్ అయిన తర్వాతే ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టడం మంచిది. ఎందుకంటే జన్మకుజుడు జన్మరాహువు మోసపోవడానికి అవకాశాన్ని కల్పిస్తారు. అలాగే తొందరపాటు చర్యలు, ఏదైనా ఓవర్లుక్లో జీవితంలో కొన్ని కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజుడు రాహువు కూడా అగ్రెసివ్నెస్, కోపంలో నిర్ణయం, నీ దగ్గర నేను పనిచేసేదేంటి, నీ మాట నేను వినేదేంటి, నువ్వు చెప్పినట్టు చేసేదేంటి, అసలు నేను నీ కింద ఎందుకు ఉండాలి, నువ్వు చెప్పినట్టు ఎందుకు వినాలి, అసలు నువ్వు నాకు చెప్పడం ఏంటి, ఇలా అహంభావాన్ని పెంచుతూ ఉంటారు. అహంభావాన్ని వదిలిపెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా కుజుడు రాహువు కలిసి సంచారం చేస్తూ ఉండేటువంటి ఈ నెల రోజులు గురుబలం లేనటువంటి కారణం చేత, మిగతా ఏ గ్రహము కూడా అనుకూలంగా లేని కారణం చేత, ఏలినాటి శని ఉన్న కారణం చేత ఇది చాలా తీవ్రమైన సంక్షోభమే. అనగా మీరు చెప్పిన మాట చెల్లదు, మీరు చెప్పిందేమి కుటుంబ సభ్యులు వినరు, నీలాపనిందలు వస్తూ ఉంటాయి. అలాగే సకాలంలో భోజనం చేయలేరు, సకాలంలో పడుకోలేరు, సకాలంలో తినలేరు. ఎంతసేపు కూడా అన్నీ కూడా మీరే చేసుకోవాల్సి వస్తుంది. ప్రత్యేకించి మీకు సహాయం చేసేటువంటి వాళ్ళు ఉండరు. మీరు ఏం చెప్తే దాన్ని ప్రతికూలంగానే చేస్తారు. అది పిల్లలైనా, లేకపోతే జీవిత భాగస్వామి అయినా, మీ కుటుంబ సభ్యులైనా, తల్లిదండ్రులైనా, ఎవరైనా సరే. అలాగే ప్రత్యేకించి నీలాపనిందలు, మీ మీద లేనిపోని జాడీలు ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే నరఘోష ఎక్కువగా ఉంటుంది. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, మీరు ఎన్ని బాధలు పడుతూ ఉన్నా బయట చూసేవాడికి అబ్బో ఈవిడికేంటి లేకపోతే ఈయనకేంటి లోటు అని అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి. అలాగే మీరు అనుకున్నది అనుకున్నట్టు అసలు చేయలేకపోతారు. ఇది ఎందుకు ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే అసలు టైం బాగాలేదు. ఈ మే నెల అనేటువంటిదే మీనానికి బాగాలేదు. ఈ విషయాన్ని చాలా దృష్టిలో పెట్టుకోవాలి. అదేంటండి ఒక్క గ్రహం కూడా బాగాలేకపోతే మేము ఎలా బతుకుతామండి అంటే ఇలా బతకవలసిందే. ఒక్కొక్కసారి ఎడారిలో వెళ్ళవలసి వస్తుంది, ఒక్క నీటి చుక్క కూడా ఉండదు. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనుకుంటామా? అనుకోం. ఈ గ్రహస్థితి కూడా అంతే. మరి ఎలా ఎందుకు వచ్చిందో, కుజుడు రాహు వ్యతిరేకంగా ఉండడం, గురుబలం అదే టైంలో పోవడం, అలాగే రవి కూడా 15 రోజుల పాటు బలం ఉండదు. మే 1 నుండి 15 వరకు రవి బలంగా ఉండరు. కాబట్టి ఈ మాసం ప్రారంభం నుండి 15 రోజుల వరకు ఇలాగా ఇబ్బంది పడవలసిందే. సరే, ఈ సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. 15వ తారీఖు దాటిన తర్వాత రవి బలం వస్తుంది, అదొక్కటి మంచి. అంటే 9 గ్రహాల్లో ఒక్క గ్రహం బలంగా ఉంటుందన్నమాట, ఒక గ్రహం అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ రవి అనుకూలంగా ఉండడం వల్ల ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యంతో పాటు కొంత ధనం వస్తుంది. అవి రెండు మాత్రమే రవిగ్రహం ఇవ్వగలుగుతారు, మిగతావేవి కూడా ఇవ్వలేరు. కాబట్టి ఇక్కడ స్వయంకృతాపరాధాలు ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అనగా మీ సొంత తప్పిదాల వల్లే మీరు ఇబ్బంది పడతారు. అందువల్లే మౌనం మౌనం మౌనంగానే ఉండండి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి అడిగితేనే సమాధానం చెప్పండి, అది కూడా అవసరం అనుకుంటేనే, లేకపోతే మాట్లాడకుండా ఊరుకోవాలి.
కొత్తగా ఏ పని చేయకూడదు, కొత్తగా వ్యాపారం చేయకూడదు, అలాగే కొత్తగా ఏ పని కూడా మీరు ప్రారంభించకూడదు, ఎవరిని నమ్ముకుని ముందుకు వెళ్ళకూడదు. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, మీ శక్తిని మీరు నమ్ముకోవాలి, మీ తెలివిని, మీ జ్ఞానాన్ని, మీ జ్ఞాపక శక్తిని నమ్ముకోవాలి తప్పితే దేన్ని నమ్ముకోకూడదు. ఇంకో ప్రధానమైన సమస్య ఏంటంటే ఆరోగ్యం. కుజరాహువులు కలిసి ఉన్నప్పుడు విషపూరితమైనటువంటి జంతువులు, కుక్కల దగ్గర నుండి తేళ్లు, బల్లులు, జర్రులు, లేకపోతే ఇలా విషపూరితమైనటువంటి జంతువుల వల్ల సమస్యలు వస్తాయి. అలాగే అగ్ని వల్ల కానీ విద్యుత్ వల్ల కానీ సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. పదునైనటువంటి వస్తువుల వల్ల కూడా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటాయి. ఇలా వాహనాలు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఈ మాసం అంతా కూడా మీనరాశి వారు అతి జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే మమ్మల్ని భయపెట్టడానికే చెప్తున్నారు కాదు, జాగ్రత్త పరచడానికే చెప్తూ ఉన్నాం. ఒక టైం బాగాలేదన్నప్పుడు అరటిపండు తిన్నా పన్ను ఇరుగుతుంది. అదేంటంటే నేను అరటిపండే కదండి తిన్నానంటే, లేదు, మీ గ్రహస్థితి అలా ఉంది. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీనరాశి వారికి మే నెల కలిసి రాదు. ఏం పరిహారాలు పాటిస్తే బయటపడతామండి అంటే ఒకటే, క్రమశిక్షణ. ఇప్పుడు చూడండి, క్రమశిక్షణ ఉంటే గ్రహస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి మునిపే లేవండి, స్నాన సంధ్యావందనాదులు ముగించుకోండి, మీ పని ప్రారంభం చేసుకోండి. ఎవరిని మీరు మోసం చేయకండి, కాబట్టి మీరు మోసపోరు. ఎవరి మీద చాడీలు చెప్పకండి, మీ మీద ఎవరు చెప్పరు. ఎక్కడా కూడా ఈజీ మనీ కోసం పాల్పడకండి, మీరు మోసపోరు. ఇలా మీరు ఎంత క్రమశిక్షణతో ఉంటారో అంత మంచిది. అలాగే ప్రత్యేకించి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చెయ్యండి. అలాగే హనుమత్ ఈ పంచముఖ ఆంజనేయ స్వామి స్తోత్రాలు కానీ, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని కానీ పారాయణ చేయండి. ఇవేమి చేయలేకపోతే ఒక్క పని చేయండి. శనివారం నాడు సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళిపోయి దీపారాధన చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. నంది దగ్గర దీపారాధన చేయండి. అంతకు మించినటువంటి రెమెడీ ఏదీ లేదు. స్వస్తి.